ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు నూట మూడు రెండు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని వాక్యం సెలవిస్తుంది. మనము దేవుడు చేసిన ఏ మేలుని మరవద్దు. మనకి కొన్ని కష్టాలు వచ్చినప్పుడు దేవుడు నాకేం చేసిండు అనే ఆలోచనతోనే మనం ఉంటాం. కానీ మన జీవితంలో దేవుడు ఎన్నో మేలు చేసి ఉంటాడు. ఆ ప్రతి మేలుని బట్టి దేవుని మనము స్తుతించాలే. కానీ ఈ రోజులలో మనము దేవుని స్తుతించడం లేదు. దేవుని పైన మనము కోపడుతున్నాం, దేవునితో దేవుని పైన మనము సనుగుతూ ఉన్నాం. ఇంకనేమో దేవుడు అంటేనే ఆ ఏం చేస్తారులే అనే స్థితిలో ఉంటున్నాం. కానీ ఒక్కసారి మనము ఆలోచించుకున్నట్లయితే దేవుడు మన జీవితంలో ఎన్నో మేలు చేసి ఉంటాడు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు, మనము అనారోగ్యంగా ఉన్నప్పుడు, మనకి ఏది లేని సమయంలో దేవుడు మనకి చేసిన సహాయమే చాలా గొప్పది. అయితే ఆ సహాయాన్ని బట్టి మనము ఈ రోజున గుర్తు చేసుకొని మనము యేసయ్యని స్తుతిద్దాం. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించును గాక.